మనం ప్రస్తుతం కాకినాడలో చెప్పులు కుట్టే షాప్లో అయితే ఉన్నాం. చెప్పులు కుట్టే షాప్ గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, సాధారణంగా ఎక్కడైనా సరే మగవాళ్ళు చెప్పులు కుడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక స్త్రీ, ఒక ఆడ మనిషి అయితే చెప్పులు కుడుతూ ఉన్నారు. తన కాళ్ళపై తాను నిలబడుతూ కుటుంబాన్ని కూడా పోషిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ కాలంలో కూడా ఆడవాళ్ళు బయటకు వచ్చి ఏ పనులన్నా చేయాలంటే భయపడుతూ ఉంటారు. చాలా మంది అనేక కారణాలు చెప్తూ ఉంటారు. కానీ ఈ మహిళ ధైర్యంగా వచ్చి మగవాళ్ళు చేసే పని, అది కూడా నిత్యం ఇక్కడ చాలా మంది వస్తూ ఉంటారు. అందరితోని సమాధానం చెప్పవలసి ఉంటుంది, వాళ్ళకి చెప్పులు కుట్టి అందంగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి ఒక పనిలో అయితే ఏమున్నారు, ఈమె ఎప్పటి నుంచి మొదలు పెట్టారు, ఆమె పేరేంటి, మొత్తం అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మహిళ కదా, చెప్పులు కుడుతున్నారేంటి?
నా కుటుంబ సభ్యుల కోసం కొడుతున్నాను, నా కుటుంబం పెంచుకోవాలని.
ఆహా, ఓకే. ఎప్పటి నుంచి కుడుతున్నారు?
నలభై సంవత్సరాలు పెట్టి కొడుతున్నాను. చాలా పనులు చేశాను, అన్ని పనులు కాక వ్యాపారం చేశాను. వ్యాపారం చేస్తాను నా భర్త దగ్గర ఉండడానికి వ్యాపారం పెద్ద షాప్ ఉండేది మాకు. ఆ షాప్ పోయిన తర్వాత మా భర్త దగ్గర చేసి నేర్చుకున్నాను ఈ పని.
ఓకే.
ఈ భర్త నా భర్త దగ్గర నేర్చుకున్నాక నా భర్త చనిపోయి పన్నెండు సంవత్సరాలు ఆయన చనిపోయి. అప్పుడు కాంచి నా కొడుకు ఒకడే, నా కొడుకు కోసం నేను కష్టపడి తన పోషకారం చేసుకుంటున్నాను.
మీ పేరేంటమ్మా?
నా పేరు అనపర్తి లక్ష్మి రేసులపేట.
ఓకే. అయితే మరి ఎన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నారు?
నేను నలభై సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను మా ఆయన వచ్చిన కాంచి.
నలభై సంవత్సరాల నుంచి. ఎక్కడేనండి నలభై సంవత్సరాల నుంచి?
ఫస్ట్ మా షాప్ ఉండేది. మా షాప్ పోయిన తర్వాత ఇలాగ ప్లాట్ఫామ్ మీద జోళ్ళు కొట్టుకుంటున్నాం ఇద్దరునే.
షాప్ అంటే అది కూడా చెప్పులు కుట్టేదేనా?
అది చెప్పు పెద్ద షాపు, జోలు షాపే, చైనా షాప్ అని ఉండేది.
ఆహా, జోళ్ళు కూడా అమ్మేవారా?
కొత్త జోళ్ళు కొత్త బూట్లు అన్నీ తయారు చేసేవాడు. పెద్ద చైనీస్ అతను.
ఆహా,
పెద్ద చైనీస్ అయితే ఆయన ఏంటంటే తాగుడు వాళ్ళని ఎలత కొట్టేసింది మా ఆయన గారు.
మీ ఆయన గారు అక్కడ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, ఆయన కదా.
ఆయన అమ్మ ఎలత కొట్టేస్తే అప్పటి కానించి
చైనీస్ అంటే ఏంటి, చెప్పులు తయారు చేస్తారనా?
Chinese shop, shop Chinese shop అయింది వైజాగ్.
Okay okay.
కాకినాడ నన్ను చేసుకున్నాడు. చేసుకున్నాక నలుగురు పిల్లలు పుట్టేదాకా బాగానే ఉంది నాకు. తర్వాత షాప్ పోయింది. షాప్ పోయిన తర్వాత ప్లాట్ఫామ్ మీద పెట్టుకుని ఇలా జోడు కుట్టుకున్నాం ఇద్దరునే. ఇద్దరు కుట్టుకుంటుండగా ఆయన ఏం చేసి కొద్ది రోజులకి చనిపోయాడు.
అంటే ఆయన తాగడం వల్ల పని చేయకపో చేయలేకపోతుంటే మీరు సాయం చేశారు, లేకపోతే మీకు అవసరం లేదు.
సాయం చేశాను లేదు. అయితే నేను ఆయన అప్పుడు ఏం చేసింటే, గురువుగారు ఎందుకండి అమ్మని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి పని చేయంతానని అడిగితే, ఈ రోజు నేను బతి బతికుండి నేను ఏదో చూసుకుంటాను, రేపు పొద్దు నేను లేకపోతే నా భార్య ఎలా బతుకుతుంది, అదే చెప్పులు కుట్టుకుని దాన్ని తినగా మిగిలితే దాని బిడ్డలకి పెట్టుకుంటుంది, లేకపోతే మానేస్తుంది అని ఖుషిగా నాకు పని నేర్పి ఈ పని చేసుకుంటాను అనమాట. ఈ పని చేసుకుని నా కుటుంబాన్ని పెంచుకుంటున్నాను.
అమ్మా, నేనైతే ఆడవాళ్ళు కొట్టడం ఎక్కడా చూడలేదు. మరి మీకు ఎవరన్నా తెలిసి ఆడవాళ్ళు కొట్టడం?
ఆడవాళ్ళు ఎక్కడ కొట్టలేదు, నా భర్త దగ్గర నేర్చుకుని చెప్తాను కదా బాబు.
మరి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు?
మా ఇంట్లో మా అబ్బాయికి వచ్చు, మా అమ్మాయికి వచ్చు, నాకు వచ్చు, అందరూ ఆ నాన్నగారి దగ్గర నేర్చుకున్నాం.
మీకున్న పని చేసుకోవడంలో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నా కుటుంబాన్ని చక్కగా పని చేసుకుని చక్కగా బిడ్డలు పెంచుకుంటున్నాను. కానీ కస్టమర్లు అందరూ నా దగ్గరికి వస్తే చాలు, వచ్చి బూట్లు, జోళ్ళు, బ్యాగులు, ఆటో టాపులు, చీటి కవర్లు, టైర్లు అన్నీ కొడతాను, అన్నీ కొడతాను.
ఓయ్ బాబాయ్ అన్నీ కుడతారు.
ఏ
అయితే మరి మీరు లేడీస్ కదా, రాదు ఆడవాళ్ళకి అనుకుంటారేమో.
ఏమనుకోను, నేను నేర్చుకున్నాను కదా, నా భర్త నేను నేర్చుకున్నాను కదా,
ఉమ్, అంటే మీ భర్త గారిలా కుడతారా మరి?
ఆయనలాగే చేస్తాను.
ఉమ్,
సూపర్గా కొడతాను. నీకు ఏ ఏ బూట్ కొట్టమంటే ఆ బూట్ కుట్టేస్తాను, ఏ జోడు కొట్టమని కొట్టేస్తాను.
చూసుకోక్కర్లేదు. మరి రేట్లు ఎక్కువ తీసుకుంటారేమో.
రేట్ లేదు అందరి మీద నా నా రేట్ ఎక్కువ తక్కువ అందరి మీద.
ఆహా, తక్కువ. ఉమ్, అవును.
కానీ ఓ పట్టి కొడితే ఇరవై, ఓ బూటు కొడితే నూట యాభై.
ఉమ్. అయితే ఎవరైనా సరే మరి మీ దగ్గరికి వచ్చేలాగా లేడీస్ కుడుతున్నారంటే అని ఎప్పుడన్నా అడిగారు ఎవరైనా?
ఎప్పుడు అడగలేదు. ఏంటి మొదటి కానీ అలవాటు కదా, నలభై సంవత్సరాలు పెట్టి నువ్వు పుట్టలేదు అప్పుడు కానీ నలభై సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను నా వయసులో కానించి చేసుకుని నా కుటుంబాన్ని పెంచుకుని నా పిల్లల్ని నన్ను పెంచుకుంటున్నాను జాగ్రత్తగా.
ఉమ్, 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 ఉమ్,
మా అబ్బాయికి ఏ అలవాట్లు లేవు, చక్కగా పని చేసుకుంటాడు, ఇల్లు కట్టుకున్నాడు, తన జీతం అమ్మ అప్పులు తీసుకుంటాడు, నా డబ్బులమ్మ బచ్చం కట్టుకుంటాను, నా బిడ్డలు నేను పెంచుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరికి హామీ లేకుండా జాగ్రత్తగా చూసుకోండి.
అయితే మీ షాప్ ఎక్కడ ఉండేదమ్మా?
పెద్ద మనిషి దగ్గర ఉండేది అలంకార హోటల్ ఎదుర్కొంటాను షాపు.
షాప్ అది రెంట్ కట్టివరా? కాదు ఓ సొంతంగా అది గవర్నమెంట్ స్థలమా?
కాదు కాదు
రెంట్ కట్టి షాప్ మెయింటైన్ చేసి చాలా పెద్దది బిజినెస్.
మీటింగ్ చేసేవాడు. ఓ పది మంది ఇరవై మంది పనులు కూడా ఉండేవారు ఆయన దగ్గర.
ఓయ్ బాబు, మరి అంత వైభవం చూశారు మరి ఇక్కడ ఈ బ్రిడ్జి కింద.
ఇంకా పనులు అంటే ఇంకా బాబు ఇంకా అలవాటు మీద షాపు మూసేశారు.
ఉమ్, ఉమ్,
మూసేస్తే మళ్ళీ ఇలా ప్లాట్ఫామ్ మీద పెట్టుకుని నాకు మాత్రం ఏ అన్యాయం చేయలేదు నా భర్త.
ఉమ్, ఉమ్,
పిల్లలకి సాంతలు పెళ్ళిళ్ళు పురుళ్ళు ఉన్న ఇళ్ళు అన్నీ కట్టించాడు. ఒక రూపాయి అప్పు లేకుండా చక్కగా ఏసీలోకి వెళ్ళిపోయాడు.
ఉమ్. కాకపోతే ఏంటంటే ఆయనకి తాగుడు అలవాటు వల్ల ఇబ్బంది అయింది.
ఇబ్బంది అంతే, లివర్ కొట్టేసింది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ చాలా మంచోడు, చెడ్డోడని చెప్పను. ఆయన పని నేను నిలబెట్టుకున్నాను అనమాట.
మరి మీరు ఏమైనా బాధలు పెట్టేవారా ఏంటి తాగడానికి కారణం?
అసలు ధర్మ తండ్రి నా భర్త అంటే ధర్మ తండ్రి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. అయితే మరి చెప్పులు కుట్టేటప్పుడు ఎవరన్నా కస్టమర్లు వచ్చి బాగాలేదు బాగా కుట్టలేదు అంటారా?
అలాంటిది ఏం లేదు, నేను ఎంత అడిగితే అంత ఇస్తారు, అలాంటిది ఏమి ఉండదు, నో ప్రాబ్లం.
ఆ, ఆ, ఉమ్, ఓకే. అయితే మీకు చెప్పులు కుట్టడం, సీట్ కవర్లు అన్నీ కూడా బాగా వచ్చు.
అన్ని చీటి కవర్లు, ఆటో టాపులు, బూట్లు, చెప్పులు అన్నీ కుడతాను.
ఉమ్, ఉమ్.
పాలిష్ కట్టి ఛానల్ పెట్టి ఇక్కడ అంటే
ఈ కాంప్లెక్స్ బ్రిడ్జ్ కింద చేస్తున్నారు చాలా రోజుల నుంచి. అయితే మరి మీకు పొద్దున్నే ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున్న ఏడు గంటలకు వస్తాను, రాత్రి తొమ్మిది గంటలకు వెళ్తాను.
ఉమ్, ఉమ్, మరి భోజనం తెచ్చేస్తారు.
ఓన్లీ మా అబ్బాయి తెచ్చేస్తాడు, మా అబ్బాయి తెచ్చేస్తాడు.
అయితే మొత్తం బాగుంది. మరి ఒక మహిళగా ఇక్కడ కూర్చుని పొద్దుత్మాన్ని కష్టపడుతున్నారు. మరి ఇంట్లో మరి మీ అబ్బాయి ఏమంటున్నాడు? ఇంకా చాలమ్మా అంటున్నాడు.
మా అబ్బాయి అయితే బంగారం, నా కాళ్ళు రెండు కాళ్ళు నెత్తి మీద పెట్టుకుని పూజించుకుంటాడు.
ఆ, ఉమ్, ఉమ్,
అబ్బాయికి ఏ అలవాటు లేవు, చక్కగా పని చేసుకుని తన భార్యని తన పిల్లల్ని నన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు. ఆ నాన్నకున్న అలవాట్లు ఏం లేవు, చాలా మంచివాడు నా కొడుకు.
ఉమ్, ఉమ్. అయితే మిమ్మల్ని చూస్తుంటే చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది. అంటే అందరికీ కూడా మీరు ఆదర్శంగా ఉన్నారు. మీరు మహిళలకి ఏం చెప్తారు? ఎవరైనా ఆడవాళ్ళు బయటికి రారు కదా చాలా మంది, కొంతమంది.
నాకులాగా ఖుషిగా కష్టపడి బతకమంటాను.
ఉమ్,
ఖుషిగా కష్టపడి ఇంట్లోని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా పని చేసుకుని ఒక అండ పెట్టుకుని మన పిల్లల్ని మన కుటుంబం జాగ్రత్తగా చూసుకుంటే మన కుటుంబం బాగుంటుంది.
ఉమ్. ఓకే అమ్మా, thank you very much. ఇది ఇక్కడ అనపర్తి లక్ష్మి గారు అయితే చెప్తున్నారు, తాను జోళ్ళు కుట్టుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాను, అలాగే ఇతర మహిళలు కూడా తమకి చేతనైనటువంటి పని చేసుకుని జీవించాలని ఆమె అయితే సందేశం ఇస్తున్నారు.